సింహరాశి వాళ్ళు. సింహరాశి యొక్క నక్షత్రాలు మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి కొంత ఈ గ్రహస్థితి ప్రకారం తీసుకున్నట్టయితే కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితి, అంత అనుకూలతలు కానీ అంత ప్రతికూలతలు కానీ కనిపించడం లేదు. మిశ్రమంగా ఉంది. కొంత మంచి జరుగుతుంది, ఆ తర్వాత కొంత చెడు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంత మానసికమైనటువంటి కొంత అశాంతి అనేది ఈ వారం మీకు గోచరిస్తూ ఉంది. ప్రతి ఒక్క అనుకూలించేటువంటి గ్రహాలు సంఖ్య అధికంగానే ఉంది, కానీ కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రం మీకు గోచరిస్తూ ఉన్నాయి. గత వారాల కంటే మాత్రం కొంత అనుకూలతలు అనేవి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాల్ని సద్వినియోగం చేసుకోండి. మానసిక ప్రశాంతత అనేది కొనసాగుతూ ఉంటుంది. శారీరక శ్రమ మాత్రం కొంత అధికమయ్యే అవకాశాలు మాత్రం ఈ యొక్క సింహ రాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యలు అనేవి కొంత ఇబ్బంది పెడతాయి ఈ వారమంతా కూడా. దానివల్ల కొంత ధనం అనేది కూడా ఖర్చు అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఆ తర్వాత ప్రతి దాని గురించి కూడా అధికంగా ఆలోచించకండి. దానివల్ల మీ యొక్క మానసిక ప్రశాంతత అనేది కోల్పోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కష్టపడి పని చేయండి. ఇతరులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా తయారవుతారు ఈ వారమంతా కూడా. మరి ఉద్యోగస్తులకు ముఖ్యంగా మంచి ఫలితాలే ఉన్నాయి. వ్యాపారంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉన్నా సరే చివరికి వారం చివరికి వచ్చే వరకల్లా మంచిగానే ఉంటుంది. కాబట్టి ఏ విషయాల గురించి ఆలోచించకుండా మంచి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సింహరాశి వాళ్లకు ఈ వారం శుభంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో మీరు పరమేశ్వరుని యొక్క ఆరాధన చేయండి. ఆ శివాలయానికి వెళ్ళండి, ఆకుపూజ చేయండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య రెండు.